పచ్చకామర్ల కేసులు పెరుగుతున్నా గోప్యంగా ఉంచుతున్నారని, గిరిజనులు అన్ని వేళలా ఆదుకుంటామన్న పవన్ కళ్యాణ్ ఎక్కడా అని మాజీ మంత్రి పాముల పుష్పశ్రీవాణి ప్రశ్నించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం సామాజిక ఆరోగ్య కేంద్రం ఏకలవ్య స్కూళ్లను ఆదివారం ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైద్య సిబ్బంది పచ్చకామర్లతో విద్యార్థులు అధిక సంఖ్యలో ఉన్నారని చెప్పగా రికార్డ్స్లో మాత్రం చాలా మంది పేర్లు లేవని తెలిపారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వైద్యం అందక కల్పన, అంజలి మరణించారని ఆరోపించారు. ఒకేసారి 170 మందికి పచ్చకామెర్లు రావడం, అదేవిధంగా రోజురోజుకి పెరగడం కూడా భయాందోళనకు గురి చేస్తోందని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గిరిజనులకు చెప్పులు, గొడుగులు అందించడం కాదని, ఇలాంటి సమస్య వచ్చేటప్పుడు వెంటనే స్పందించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్, ఆ స్కూల్ విజిట్ చేయడానికి రావడం జరిగింది. అదేవిధంగా కురుపాం సిహెచ్సి కూడా వెళ్ళడం జరిగింది. గత కొద్ది రోజులుగా ఈ నియోజకవర్గంలో ఏదైతే ట్రైబల్ స్టూడెంట్స్ కి సంబంధించి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ అవ్వచ్చు, అదేవిధంగా ఈఎంఆర్ఎస్ స్కూల్ కి సంబంధించి చాలా మంది పిల్లలు హెపటైటిస్ ఏ బారిన పడడం అందరికీ కూడా తెలిసినటువంటి, ఇది ఎంత బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు ఈ రాష్ట్రంలో నడుస్తుందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. 1వ తారీఖున మేము వచ్చి హాస్పిటల్ విజిట్ చేసి, మేము వచ్చి స్కూల్ ని విజిట్ చేసిన తర్వాత ఈ అంశాన్ని వెలుగులోకి తెచ్చిన తర్వాత గవర్నమెంట్ అనేది మేము వెలుగులోకి తెచ్చిన తర్వాత స్పందించడం అనేది నిజంగా దురదృష్టం. అందులోని ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక కల్పన చనిపోవడం జరిగింది. స్కూల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అంజలి చనిపోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇంతమంది ఒకేసారి చరిత్రలో ఎప్పుడూ లేనిది ఒక ఇన్స్టిట్యూట్ నుంచి 170 మంది స్టూడెంట్స్కి ఒకేసారి హెపటైటిస్ ఏ అనేది రావడం, ఎఫెక్ట్ అవడం, ఇంకా రోజు రోజుకి కూడా పేషెంట్స్ పెరుగుతున్నారు, కేసెస్ పెరుగుతున్నాయి. ఏంటా అని చూస్తే ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి వాటర్ కంటామినేషన్ వల్ల ఈ ఇష్యూ అనేది, ఈ హెపటైటిస్ బి అనేది, ఈ హెపటైటిస్ ఏ అనేది వ్యాప్తి చెందడం అనేది అందరూ కూడా చూశారు. మేము ఆ రోజే చెప్పాం, 1వ తారీఖున ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడిన రోజే చెప్పా, ఆ ఇన్స్టిట్యూట్కి ఈ ఇన్స్టిట్యూట్కి సేమ్ బోరు కాబట్టి ఆ రోజు 1వ తారీఖునే కురుపాం సిహెచ్సిలో ఏకలవ్య స్కూల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ఏకలవ్య స్కూల్ కూడా ఇదే బోర్ నుంచి వాటర్ వెళ్తున్నాయి కాబట్టి వాటర్ కంటామినేషన్ వల్ల ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ స్కూల్ కూడా ఎఫెక్ట్ అయ్యిందని ఆ రోజే చెప్పా. 1వ తారీఖున ట్రీట్మెంట్ అనేది సిహెచ్సి నుంచి, లేకపోతే సిహెచ్సి తర్వాత ఏరియా హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ నుంచి కేజీహెచ్కి రిఫర్ చేయడం జరిగింది. ఇదే ఈఎంఆర్ఎస్ స్కూల్కి 1వ తారీఖునే కేసులు వస్తే 6వ తారీఖు వరకు కూడా కనీసం స్క్రీనింగ్ చెయ్యలేదు. 5వ తారీఖున మంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గురుకులం స్కూల్కి సంబంధించి 611 మందికి స్క్రీనింగ్ చేశామని చెప్పేసి. గ్రౌండ్ లెవెల్లో చూస్తే కొన్ని చోట్ల కొంతమంది పిల్లలకి స్క్రీనింగ్ చేయలేదు. మేము కేజీహెచ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది మాకెవరు స్క్రీనింగ్ చేయలేదు, మాకు మేము టెస్టులు చేసుకున్నామని కూడా చెప్పడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో మేనేజ్మెంట్ లేట్ చేయడం వల్ల, సరైన టైంలో వైద్యం అందించకపోవడం వల్ల, సరైన టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోవడం వల్ల విత్ ఇన్ డేస్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు. విత్ ఇన్ డేస్లో హాస్పిటల్కి ఇన్ టైంలో తీసుకెళ్ళకపోవడం వల్ల చనిపోయినటువంటి కేస్ స్టడీ కనిపిస్తున్నా కూడా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉంది. 1వ తారీఖునే కేసులు కనిపించినా 6 వరకు కూడా పిల్లలకి స్క్రీనింగ్ చేయలే, స్టార్ట్ చేయలేదు. ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు.